ఏ ఏం మావా, ఇక ఇన్ని రోజులు అన్నీ తుస్సు తుస్సు దావతులు చేసినావు. ఇక చూడు 31st last దావతు కోడిని తెస్తానా చూడు.
ఏ చూడు కోడి ఎంత బ్రహ్మ, 3 కిలోలు ఉంటుంది అన్న కోడి.
మూడు ఉంటుందా?
3 కిలోలు బరాబరి ఉంటుంది అంత.
జుట్టు
ఇప్పుడు ఇదంతా తీసేస్తే 2 కిలోల పావు కూర వెళ్తుంది అన్న.
జుట్టు కూడా ఇది
జుట్టు కోడి ఎట్లుంటుందో తెలుసా, నాటుకోడి ఉన్నట్టు ఉంటుంది, బ్రహ్మాండం.
అంతేనా? 31st దావత్ మరి
31st అంటే 31st దావత్ లెక్కనే ఉండాలి.
గంతే మరి.
ఏం కొన్ని పట్టుకొస్తారు? ఏం కొన్ని
జుట్టు కోడి.
జుట్టుకోడి జుట్టుకోడి
ఇంకా మనమేనా అనే ఇంకెవరైనా వస్తారా?
అన్న. మా బొట్టు సీన్ గాడు వస్తాడే, మన బొట్టు సీన్ గాడు వస్తే మనం ఇంకా అందరం నలుగురం కలిసి మంచిగా చేసుకుందాం దావతు.
మరి బొట్టు సీన్ బొట్టు పెట్టి చెప్పాను నానే.
బొట్టు పెట్టి పెళ్తే నేర్చేటట్టున్నాడు ఆడు.
మరి చేయి నడు, టైం అవుతుంది నడు
వాడు వచ్చే వరకు లేట్ అవుతుంది కానీ మనం ఈ పని చేద్దాం పట్టు.
చిరుకోని పొద్దు పోతుంది.
నడు, పొద్దు పోతుంది నాకు, కోడి కూడా నెరపడుతుంది నాకు.
పట్టు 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 ఇంకా పట్టు.
అల్లుడు, ఇంతకా కోడి ఏంది? ఆడిది అమ్మ కదా.
ఆడిదే.
మరి జుట్టు ఉన్నది దానికి? మనకు నాటుకోళ్ళకైతేనేమో పుంజుకు జుట్టు ఉంటుంది, మరి నువ్వు తెచ్చిన ఆడికోడికి జుట్టు ఉన్నది ఏంది? అదేందన్నట్టు
అందుకే దాన్ని జుట్టు కూడా అంటారు.
ఎట్లా మరి? ఎట్లా అంటారు?
కుండలా.
ఉండాలనా?
కుండ కుండ చికెన్ కుండాలా ఎంత ముద్దుగున్నది చూడు.
దాని అసలు పేరు ఏంటిది?
అమ్ముడా అమ్ముడా అమ్ముడల కుండ, అమ్ముడల చికెన్ వండుకోవాలి.
ఇదేం పనే ఇంత లేటుగా వచ్చి ఒకటే పూసుడు పోతాను? ఉబ్బాగుతలే అనే నీకు?
ఉబ్బ అవుతలేదా? ఇక కుండను చూస్తాను కొంచెం అయితే కోడి కుండలకే వస్తుంది. ఆగు.
నీకు ఆగుతుందా ఉబ్బు?
అది కాలుతలేదు అటు.
రావా నువ్వు వచ్చి చూద్దుదా ఇడికి వచ్చి.
మంచిగా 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 కాపు.
అది శాత కాదు నీకు.
అరే సీను, ఈ కోడిని కాపితే దీనిలో చెడు క్రీములు అన్నీ చచ్చిపోతాయిరా. కాపుకొని తింటే మస్తు ఉంటుంది.
అవునన్నా నిజమే, మస్తు ఉంటుంది.
ఏమైంది కళ్ళు ఎప్పుడు ఊసుడే కోడికి?
అగో ఈ కాపుడే అయిపోతలేదు. ఈయన ఏంద్రు
అప్పుడే ఎక్కిందానే కళ్ళు నీకు? అగో మళ్ళీ ఎక్కడికో పట్టుకొచ్చిర్రేవే.
పసుపు వేసి రాసినాం అనుకో బ్రహ్మాండంగా ఉంటుంది అన్న. ఇలా ఏమైనా క్రిములు గిట్ల ఉంటే అది పోతాయి. అబ్బో యాంటీబయాటిక్ కాదు ఇది.
అదే ఏందనుకున్నా
సిరనా అయింది అయింది, కోడి కోసుడు అయిపోయింది.
ఏ ఇంకెన్నడైతే అలా అవుతుంది. కొయ్యరి సప సప కొయ్యరి.
ఇక రానా పడుతుంది ఇక కోసుడే ఇక.
సప్ప సప్ప కోసుడే, పస్స పస తాగుడే.
గుడ్ల కోడి గుడ్ల కోడి గుడ్లు ఇవి 7 రూపాయలు ఒక్కొక్కటి.
గుడ్లు చూసినావా? ఓ నా చేగో చెవురావు.
కత్తి మెత్తగా ఉన్నది మరి, తెగిన తెగుతుంది. నన్నైతే బాగానే చేయదు మరి.
అబ్బో గట్లుంటారా?
అంతే మరి.
ఈ ముక్కలు తినకుండా కళ్ళు తాగితే నీకు కరోనా ఉంటుంది. అదే
వృద్ధాప్యం కూడా రాదు.
60 ఏళ్ళ వయసులో 20 ఏళ్ళప్పుడు నువ్వు చేసినావు చూడు పని.
ఇప్పుడు చేస్తాం మళ్ళా.
నువ్వు చేయలే 20 ఏళ్ళప్పుడు?
ఏం చేయలే. ఏందా అని లేని పోనీ అన్నీ చెప్తారు. కొయ్యరు కొయ్యరుగా గుడ్లు పైలం జర.
ఇప్పుడు అట్లా అయితేనే అప్పటికి
ఇప్పుడు సగం ఉడికిందన్న ఇది, కాపుడుతోటే సగం ఉడికినట్టే.
ఆ రోజుల్లో ఆది మానవులు ఇట్లా కాపుకొని తినేది. ఇప్పుడు ఈ మసాలా ఆ మసాలా ఈ మసాలా అని పెట్టుకుంటా అది చేస్తారు. కానీ
ఏ మీరు ఉన్నకాడ ఉండరా? నేను ఏందేందో మాట్లాడతారు, ఊకే బనాయిస్తారు, బతికే కొన్ని చంపారు అట్టిగా.
ఇక నువ్వు తినిన తినవు, నీ కడుపులో ఓనే పోదు, ఇక ఆగనే ఆగవు.
ఈ ఇయర్లో లాస్ట్ దావత్.
2024
ఏం చేస్తాను సీను?
చికెన్ చికెన్ ఫ్రై, కుండ చికెన్
అమ్ముడ చికెన్ మస్తు ఉండాలిరా తమ్ముడు.
బ్రహ్మాండంగా వండుతా, నీకెందుకు?
కుండ అంటే మూతి చిన్నగా ఉంటుంది, అముడ అంటే మూతి పెద్దగా ఉంటుంది.
అవు
వెనుకట మన తాతలు ముత్తాతలు ఈ గంజులు ఈ గంటలు లేనప్పుడు వాళ్ళు ఏం చేసారు తెలుసా?
ఒకటి శీతకాలం పెడతాం మేము.
ఇలాంటి కుండలలోనే బువ్వ వండుకునేది, కూరలు వండుకునేది. అప్పుడు వాళ్ళు వాళ్ళ బలం చూడు ఎట్లా ఉండేదంటే బ్రహ్మాండమైన బలం ఉండేది. ఇప్పుడు అన్ని దిక్కులే ఒకటి గిన్నెలు వచ్చినాయి, గంటలు వచ్చినాయి, అవి అట్లా చేస్తారు ఇవి ఇట్లా చేస్తారు. కానీ అప్పుడు ఆహా ఈ కుండలల్లో వండుకుంటే ఎంత కమ్మగా ఉండేది తెలుసా?
మావాడు యాదగిరి ఇక్కడ కష్టపడతాండి ఏందో. ఏంటిది యాదగిరి, ఏం చేస్తాను? ఇక్కడికి వచ్చి ఏమో తిప్పల పెడతాను.
గంట తెలియదన్న, ఇగో గంట వంతుకు ఒకటి తెడ్డు తయారు చేస్తాను.
ఆహా, జంగల్ గంటే.
మరి ఏం చేద్దాం, ఆ ఇంటి కంచెలు పట్టుకొచ్చుకోకపోతే దీన్ని ఒకటి గంట లెక్క చేసుకుంటే అదే ఇప్పుడు కలబెట్టుకోవచ్చు కదా.
ఏ మంచిగానే ఉంటుంది పా, సూపర్ ఉంటుంది పా.
ఈ కూర గిట్ల మంచిగా ఇగో గంట, ఇది గంట లెక్క చేద్దాం, మస్తు ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
న్యాచురల్ పా పా. యాదగిరి మళ్ళీ ఏమో చేస్తానేమైంది యాదగిరి?
ఇది మూత వంతకు
ఆహా, మనం మూత తేలే కదా,
మూత తెలియదు కాబట్టి ఇది దాని మీద రికాబు లెక్క ఇట్లా బోర్రేసి ఉంచినాం అనుకో, అవి బ్రహ్మాండంగా ఉంటుంది.
సీల్ బంద్ చేయాలి, మస్తు ఉడుకుతుందిగా పా పా, అంతా న్యాచురల్ మస్తు ఉంటుంది పా.
మంచి చికెనమ్మ మంచిగాను ఉడుకమ్మ, ఓ చికెను ఓయమ్మ. కలబెట్టినాక తర్వాత ఈ కమ్మయ్యి ఆవిర్లు అనేది దీన్ని కొట్టి ఆ చికెన్ ఉడికితే మస్తు ఉంటుంది తమ్ముడు.
రేపు కాల్ చేయండి ఒకటి. సరే సరే, ఉండని.
మూత పెట్టి సీల్ బంద్ చేయాలి.
సీల్ బంజీ
బొట్టు సీన్ వంట.
అవుడ చికెన్ తింటా,
కుండ చికెన్ తింటా,
అవుడ చికెను కుండ చికెను తింటా నేను.
రెండు ఇట్లా వేసుకుంటాను. ఇయర్ లాస్ట్ దావతు. కోడి కాళ్ళు కోడి
కొమ్మ వస్తుంది అబ్బా.
ఆహా ఏం వాసన, బ్రహ్మాండమైన వాసన వస్తుందిగా.
జిట్టి తాకుతుందా నీదే?
ఏం వేసినారు సీను తమ్ముడు?
ఏంది మాలు మసాలాలు నీ గమ్మతిగా వండుతానా వేసి.
మస్తు వాసన వస్తుందిరా, ఎన్నడికి ఇంత వాసన రాలేదురా తమ్ముడు.
కుండ చికెన్ అంటేనే అట్లుంటుంది వాసన.
అవునా?
మరి ఏందనుకుంటాను, ఇట్లా చాలా చేసినా ఎవరికి నేను ఇదే కాదు, చాలా చాలా చేసిన.
చేసినావా? మరి ఇన్ని రోజులు వాటి
వంటలకు పోతావా నువ్వు? వంటలకు కుండ చికెన్ వంటనా?
వంటలో పోడే చేస్తా.
మరి ఇన్ని రోజులు చెప్తే మొన్న అక్కడ దావత్ చేసుకున్న రోజు నిన్నే పిలుస్తాం గారా.
అయితే మేము మనం చేసుకున్నాం కానీ మీ మీద నాకు ఐడియా లేదు పిలుద్దామంటే మిమ్మల్ని.
మేము చేసుకున్నప్పుడు నిన్ను పిలుస్తాం.
మీరు చేసుకున్నాం నన్ను విలువరి వచ్చాను వంటకు.
మరి అది మాకు ఈ కుండ చికెను మాకు తెలియదా?
ఇప్పుడు చూడు నేను చేస్తాను కదా, ఇప్పుడు చూసి ఎప్పుడైనా గిట్లనే మళ్ళీ చేసుకోరు మీరు.
ఎప్పుడైతే చికెన్ ఇక
అయితే 5 నిమిషాలు
తండ్రిగా.
నమస్తే అన్న, మా బెస్ట్ ఫ్రెండ్.
నమస్తే నమస్తే.
ఇగో ఇయర్ లాస్ట్ కానేది లాస్ట్ ఈ సంవత్సరంలో లాస్ట్ దావతు.
లాస్ట్ ఇయర్
ఇగో కుండ చికెన్ అట, ఈయన ఆమడ చికెన్ అంటాడు.
వాడు మంచిగా ఆడతాడు.
మరి మంచిగా అంటాడా? సూపరా?
అమ్డ చికెన్ అనేది ఇప్పటి వరకు ఇవ్వాలి అండలే.
నెంబర్ 1 ఉండాలి.
అమ్డ చికెన్ అంటే మావాడు మస్తు అంటాడు తెలుసా అన్న.
అవునా? మరి ఇలా కళ్ళు కావాలి కదా అన్న వచ్చిండు, తీసుకురా పో.
కళ్ళు తెద్దాం
ఇక మా అల్లుడు కూడా పాపం కడుపు కొట్టుకపోతుందట, జల్ది కానీ రే మంట పెట్టే జల్దీ కానీ.
ఇట్లా ఇట్లా కాదు తాటికమ్మ
అది ఏంటిది అది? సీల్ బంద్.
సీల్ బంద్. ఈ ఎస్ఆర్ అనేది ఎట్లా దిగుతుందో తెలుసా ఇక.
కానీ కానీ రే.
ఏ కానీ రాసారెడ్డి అని వచ్చిండు, ఆవిడ చికెన్ అయింది.
ఏ ఎన్నడా
అరే ఏమైందిరా, రారా రారా నడు అన్న రావే.
అయింది అయిపోయింది అయిపోయింది పడకతరం పారి ఎవరి
ఏయ్ జుమ్ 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 జుమ్.
కుండమ్మ కుండమ్మ కుండ చికెను యమ్మ, కుండమ్మ కుండమ్మ జుట్టుకోడోయమ్మ, జై 31st దావతమ్మ జై.
గుడ్డేరా గుడ్డేరా.
7 రూపాయల గుడ్డు, 7 రూపాయల గుడ్డు.
అరే ఇక రెండు గుడ్లు వేయవారా మొత్తం నువ్వే మంచి మంచి మెత్తటి అన్ని వేసుకుంటాను.
తెడ్డు పెట్టేస్తాను
గంట తెస్తే గంట తెస్తే దేవుకొని తింటారని గంట తెలియదారా?
వచ్చినాయి నా కూర ఉడవద్దు మరి, ఇంకా గంట అయినా ఇంకో బాటిల్ వేసుకున్నా కానీ
ఫుల్ బాటిల్ ఒడిచిన మంచిగా కానీ కూర వద్దు.
కూర ఉడవద్దు.
ఏందిరా లోపుతాను అంతా?
లోపకపోతే సూప్ ఎట్లా వస్తుంది? ముక్కలు ముక్కలే నాయన అందరికి.
Happy new year.
Happy new year. కుండ chicken, కుండ చికెను
Year last దావత్ అందరూ మంచిగా జరిగిందని కోరుకుంటున్నా ఈ సంవత్సరం అంతా అందరికి.
2024 వీడ్కోలుకు స్వాగతం,
లాస్ట్ దావత్
25 ప్రారంభానికి
2025కు స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం. ఇందు మూలంగా మొక్కి ఒక పెగ్గేయిర్రి.
జై.
ఎట్లున్నది?
మీరు చిన్న చిన్న ముక్కలు పెట్టుకున్నారానే? ఇంకో నా చూడు పెద్ద ముక్క.
ఫైవ్ స్టార్ హోటల్ పనిచేయదు.
అంతేనా?
అరే ముక్క చూడు, ముక్క వేసి సుక్క వేసి ముక్క ఎత్తే
సూపర్.
ఇంకా డన్.
ఎట్లున్నది?
ఆహా,
బాగుంది. ఫైవ్ స్టార్ హోటల్ ఏమానికి మంగళవారం అయిపోయా. రేపు
అవుడ కూర, ఆహా ఏమున్నదబ్బా.
బ్రహ్మాండంగా.
ఈ టేస్ట్ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా దొరకది.
ఏ బొట్టు సీను, ఏం తింటలేడు తాగుతలేడు ఏంది అసలు ఏంది?
ఏంద్రా, ఏమైందిరా తమ్మి?
ఒక్క పొద్దు కాదే నాకు.
చెప్పిన అరమా కూర్చుండేటప్పుడు నాకు మాకు చెప్పనా చెప్పినవా?
తెలియదా మీకు ఒక్క పొద్దు అని?
అయ్యో తమ్ముడు,
ఏమే తమీసీను, ఇలా మందు అవుతలేవు నువ్వు?
అదే మేమంటున్నాం
అరే నాకు ఇవాళ ఒక్క పొద్దు,
మేము అంటున్నాం ఇది.
తాగుతలేడని. ఏంటిది చెప్పు ఆయనకు.
ఏందిరా?
ఇవాళ ఒక్క పొద్దే నాకు.
అరే భద్రం, బీ కేర్ఫుల్ బ్రదరు, 31st దావత్ చేసుకో బ్రదరు, రేపైనా చేసుకుందాం బ్రదరు, మందు అట్నే ఆగబడతాం బ్రదరు.
నువ్వు తాగుకున్నా బాధపడకు బ్రదరు, ఏమి రంది పెట్టుకోకు బ్రదరు.
ఎట్లది?
నువ్వు తాగి
నేను తాగకుండా అయితే కానీ మీరైతే తాగుతారా?
అల్లుడు, ఈ సందర్భంలో ఒక మంచి సూపర్ చల్తీ సాంగ్ వాడు అల్లుడు, జబర్దస్త్ ఉండాలి పాట. అందుకో.
ఆవులో ఒక చిన్నది దయ్యమంటే భయమన్నది, ఆవులో చిన్నోడు నేనున్నాలే పదమన్నాడు.
అది
ఏయ్!
ఏ జింగి చక్క జింగి చక్క జింగి చక్క, ఏ చుమ్ము చక్క చుమ్ము చక్క చుమ్ము చక్క,
జింగి చెక్క జింగి చెక్క జింగి చెక్క జింగి చెక్క, ఏయ్ జింగి చెక్క జింగి చెక్క జింగి చెక్క,
పులుగు బొక్క పులుగు బొక్క పులుగు బొక్క, పులుగు
ఏ
జింగి చెక్క జింగి చెక్క జింగి చెక్క.
బొక్క పులుగు బొక్క పులుగు బొక్క,
ఏయ్,
పులుగు బొక్క పులుగు బొక్క పులుగు బొక్క.
wish happy new year advance.
Happy new year.
Happy new year.
ఒక పాట పాడతా.
పాడు.
ఆహా ఏమి రుచి అనరామై మరచి కౌడా కుండలలో చికెను అండుకొని, ఆహా ఏమి రుచి
అవుడ చికెన్ ఎట్లున్నదో.
అంటే
అనరామై మరచి ఔడా కుండలలో చికెను అండుకొని తింటా ఉంటుంటే ఆ ఆ ఆ.
అంటే సిగరెట్లు లేదు. 31st దావతులో అనా.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
Bye bye.
నువ్వు తాటి చెట్టు ఎక్కి ఇంత కళ్ళు తీసుకురా అదే సీను. ఈ ఎప్పుడా పొద్దుటికాలు మాకెప్పుడు పోతారా?
ఎవడో ఎక్కత.
ఈ ఇంగ్లీష్ మనతో తలకాయ నొప్పి ఉన్నది.